ప్రభువైన దేవుడు ఈ రాత్రి సమయమున మిమ్మలను దీవించునుగాక. ఆయనకి స్తోత్రము కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, ఉదయము నుండి మీ పనులన్నీ బాగుగా జరిగినాయి కదా అండి. మంచిదండి. మీరు ఈ దినాన్ని చేసిన ప్రార్థనలు తప్పగా దేవుడు ఆలకించి మీకు జవాబిచ్చువాడై ఉన్నాడు. మనము ఆ కల్వరి నాదుని యందు ఉన్నప్పుడు మనకు శిక్షా విధి లేదు. ఈ రాత్రి మనము హెబ్రీ పదమూడు ఐదు ఆరు వచనాలు చదువుకుందాం. ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి. నిన్ను ఏమాత్రమును విడవను, నిన్ను ఎన్నడను ఎడబాయనని ఆయనే చెప్పెను గదా. కాబట్టి ప్రభువు నాకు సహాయకుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యముతో చెప్పగలవారమై ఉన్నాము. ఈ లేఖనాలు మన వినికిడిలో ప్రభు దీవించును గాక. ప్రియులారా, మీరు అధైర్యపడుతున్నారా? నిన్ను విడవడు, నిన్ను ఎడబాయడు. ఐదో వచనంలో నీవు తృప్తిగా ఉండుటకు కలిగిన వాటితో సరిపెట్టుకోండి, ఎగస్ట్రా వెళ్ళవద్దు, అప్పులు, రుణాలు, సమస్యలు, వడ్డీ వడ్డీ మీద వడ్డీ తెచ్చుకోవద్దు అని అర్థమండి. కాబట్టి ఆయన నిన్ను విడవడు అంటే నిన్ను అలాగనే ఉంచడని అర్థం, నిన్ను హెచ్చిస్తాడు. ఈ రాత్రి ఆయన మీద నీకు విశ్వాసం ఉంటే కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, ఈ రాత్రి సమయంలో నీ మాటలను బట్టి నీ బిడ్డలు విశ్వాసముతోటి ఉన్నారు. నీవు మమ్మల్ని ఎవరినీ కూడా విడిచే దేవుడు కాదని, నీవే మా సహాయకుడు అని, మేము భయపడమని, నరులు మాకేమీ చేయలేరని మేము మంచి ధైర్యముతో ఈ రాత్రి మీ వాక్యము ద్వారా నింపబడుతున్నాము తండ్రి. నీ బిడ్డలు ఈ వాక్యమును బట్టి ధైర్యంగా ఉండి ఇగో కళ్ళు మూసుకుని ప్రార్థనలో ఏకీవిస్తున్నారు. ప్రియులకు మీ ఆత్మ సహాయము, మీ శక్తి దయచేయండి నాయన. వీరి కుటుంబాలలో గొప్ప మేలులు చేయండి నాయన. కొదువులు ఏమైతే ఉన్నాయో అన్నీ తీర్చండి, ఆదరించండి. మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామమునందు ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఉదయమునే లేచి ప్రభుని స్తుతించండి, ఇంకను వాక్యాన్ని ధ్యానించండి. మన తండ్రి అయిన దేవుని దయ సదాకాలము మనకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. అందరికీ గుడ్ నైట్ అండి.